వేలం చలి కాని పండ్లు ఏ రాష్ట్రం అయితే అనుకున్నామో ఆ రాష్ట్రం వచ్చింది అది తెలంగాణ వచ్చింది ఆ తెలంగాణలో ఎంపిక గెలిపించి ఈనాడు ఢిల్లీ పోయి కూడా మనకు రావాల్సిన నిధులు ఒక దిక్కు రాబడుతూ కాజీపేటలో ప్రధానంగా మా చుట్టుపక్కల ఉన్న ప్రజల కోరిక అది కాజీపేట డీజన్ కావాలి వ్యాగన్ ఫ్యాక్టరీ కావాలి కాజీపేట డీజన్ వస్తే మా మాకు ఇక్కడ నృత్యోగ సమస్య పోతుంది ఇక్కడ కాజీపేట డీజన్లో అద్భుతమైన పనిచేసే కార్మికులు ఉన్నారు ఆ కార్మికుల జీవితాలలో వెలుగు నింపాలని ఈ వేదిక నుంచి వెళ్ళి ఎంపీలంతా ఇక్కడ ఉండేది ఇక్కడ కాదు మీరు ఢిల్లీలో ఉండాలి పార్లమెంట్ జరుగుతుంది ఆ పార్లమెంట్లో కాజీపేట వ్యాగన్ ఫ్యాక్టరీ నూట యాభై ఎకరాలతోటి ఈనాడు కాజీపేట ఆ భూమిని రెడీ చేసి పెట్టిన ఒకది డిజన్ కావాలని చెప్పి ప్రత్యేకించి కోరుకుంటూ ఎక్కడ నుండో వచ్చిన రైలు ఇక్కడ ఒక దిక్కు తిరుపతి ఒక దిక్కు గుంటూరు ఒక దిక్కు తెలంగాణ వ్యాప్తంగా ఈనాడు రైలు మార్గాలు నడుపుతూ అలా కష్టజీవులు ఎంతో మంది ఉన్నారు మా కార్మికుల జీవితాలలో కూడా వెలుగు నింపాలని చెప్పేసి ఇక్కడ కాజీపేట డివిజన్ కావాలి వ్యాగన్ ఫ్యాక్టరీ స్థానికంగా మా కళాకారుల పక్షన వేరుకు డిమాండ్ చేస్తూ కోరుకుంటూ కేసీఆర్ నాయకత్వంలో ఇక్కడ వ్యాగన్ ఫ్యాక్టరీ రావాలి ఎందుకని ఈ మధ్యలో ప్రకటించడం జరిగింది ఎందుకంటే ప్రకటించడం జరిగింది భూమి రెడీ చేస్తున్నారు అది రావాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ జై జై తెలంగాణ